ఈరోజు మధ్యాహ్నం సుమారు మూడు గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం మేరకు హాస్పిటల్ ఏరియాలో ఈ గ్యాంబ్లింగ్ గురించి రేట్ చేయడం జరిగింది దాంట్లో ఒక పదహారు మంది గందరమకు వాళ్ళు వెళ్ళడం జరిగింది డెబ్భై మూడు వేల ఐదు వందల నలభై రూపాయలు అమౌంట్ ఒక పదమూడు సెంటోన్లు మూడు మోటార్ సైకిళ్ళు ఉన్నాయి వీళ్ళు నంద్యాలని కాకుండా చుట్టుపక్కల పనులలో చేరుకున్నారు చేరుకున్నారు అది ఏమైనా ఆర్గనైజర్ అనేకపోవడంలో కూడా మేము మేము విచారిస్తున్నాము తర్వాత గ్యాంలింగ్ బెట్టింగు ఈ విషయంలో మాత్రం నంద్యాల పోలీసు మా ఎస్పీ గారు ఈఎస్పీ గారి విశ్వషన్స్ పెరుగుతాను రాజీ అది ఎంత పెద్ద కూడా అయినా సరే ఖచ్చితంగా కేసు పెడతాము దీనిలో ఎలాంటి అపోలకు ప్రజలు మాకు సమాచారం ఇవ్వండి మేము తప్పకుండా పట్టుకుంటాము కఠినమైన చర్య తీసుకున్నాం చట్ట ప్రకారం ఏం చర్య తీసుకొని తీసుకున్నాము మీడియా మిత్రులు కూడా నాకు వినబాను అంటే మీరు మాతో మాట్లాడండి మాట్లాడితే ఏమన్నా అంటే మీకు తెలపడంలో కొంత అభ్యూన్ లేట్ కావచ్చు కానీ దీంట్లో వీడియో రికార్డింగ్ చేయడం జరిగింది ఎక్టీ బస్ కూడా దీంట్లో గ్యామ్ గోల్మలు చేసే అవకాశం లేదు దయచేసి అది ఒక్కటి చేసుకోవాలి ఇంకొక మా అప్పీల్ ఏమంటే అంటే మీరు కన్ఫామ్ చేసుకోకుండా ఆ వార్త నిజమాని కాకుండా మీకు మనసులో తోచింది వాట్సాప్ గ్రూప్లో సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఏమైందంటే పోలీస్ డిఫైమ్ అవుతుంది మేము సోషల్ మేము అసాంఘిక శక్తులను మేము తొక్కేయాలని మేము ముందుకు పోతుంటే మీరు చేసే పనుల వల్ల మేము డిస్కరేజ్ అవుతాము దీంట్లో ఒక పైసా కూడా దాంట్లో ఇది ఉంది అదన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము మాతో కన్ఫర్మ్ చేసుకోండి సార్ ఇట్లా అని చెప్పేది కాబట్టి మీకు తెలపడం ఏమంటే ఈ బిజీ దాని ప్రొసీజ్ రాయడము అది చేయడంలో కొంత డిలే జరిగిండొచ్చు కానీ మేము దాంట్లో ఒక దాచిపెట్టి ఇది చేసే అవసరం అయితే మాకు లేదు